నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్ చెరుకుతోట వద్ద నెల్లూరు నగర నియోజకవర్గ రెడ్డి సంక్షేమ సంఘం కార్యాలయాన్ని ఫ్రీజర్ బాక్సుల ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చేసి కార్యాలయాన్ని ఫ్రీజర్ బాక్సులను ప్రారంభించారు. ముందుగా ఆయనకి రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు, వైసీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మాట్లాడారు. గతంలో రామమూర్తి నగర్కు ఓ అసోసియేషన్ను స్థాపించి అధ్యక్షులుగా చంద్రశేఖరరెడ్డి ఉన్నారని గుర్తు చేశారు. ప్రస్తుతం రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులుగా ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. రెడ్డి సామాజిక వర్గం అనేది ఉండాలన్న ఆలోచనతో సంక్షేమ సంఘాన్ని ప్రారంభించి పేదవారికి సహాయ సహకారాలు అందించే విధంగా సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు గోతం అరుణ, వేనాటి శ్రీకాంత్ రెడ్డి, కిన్నెర ప్రేమ్ కుమార్, రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎం చంద్రశేఖరరెడ్డి, సంఘ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు నేతాజీ సుబ్బారెడ్డి, గణేశం వెంకటేశ్వర్లురెడ్డి, ఈదాల ధనుజారెడ్డి, తుంగా ఇందూధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు ప్రారంభించుకుంటూ ఈరోజు పేదలకు సంబంధించి పార్థివ దేహాలు, చనిపోయిన పార్థివ దేహాలకు సంబంధించి ఫ్రీజర్స్ని తీసుకురావటం, అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాల్ని తీసుకురావాలని ముందుండి ఏదైతే ఈ సంక్షేమ సంఘానికి ఆద్యుడిగా అధ్యక్షుడిగా గతంలో రామ్మూర్తి నగర్ ఒక అసోసియేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు నెల్లూరులో యాభై నాలుగు అసోసియేషన్స్ తయారైనాయి అంటే దానికి ఒక ఆద్యుడు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే ఒకసారి అసోసియేషన్ ఫామ్ అయ్యి ఆ అసోసియేషన్కి కొన్ని ప్రభుత్వం సాయం చేస్తుంది, కొన్ని అసోసియేషన్ వాళ్ళ దగ్గరుండి ఏ విధంగా పనులు చేయించుకోవాలా ప్రభుత్వం దగ్గర నుంచి, ఏ విధంగా మన సహకారం అందించాలనే దాంట్లో రామ్మూర్తి నగర్ అసోసియేషన్ ఒక చక్కటి ఉదాహరణ. అంత చక్కగా ఉంటుంది, అన్ని కూడా అందరు కూడా కలిసి అక్కడి నుంచి ప్రారంభమై దాదాపు అన్ని అసోసియేషన్స్ ఈరోజు అన్ని ప్రాంతాల్లో దాదాపు యాభై పైచీలుక ఆ ప్రాంత అసోసియేషన్స్ ఉన్నాయి అంటే దాంట్లో ప్రత్యేక పాత్ర పోషించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అట్లాంటి వ్యక్తి ఈరోజు ఇంకా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి కూడా ఒకటి ఉండాలి, పది మందికి మంచి చేయగలగాలి. సో పది మంది సాయం చేయగలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా రెడ్డిస్లో ఉంటారు కాబట్టి ఇంకా పేదలకి కూడా ఇంకా కూడా మంచి దీనికి తీసుకురావాలని దీన్ని స్టార్ట్ చేశాడు. ఖచ్చితంగా ఈరోజు చాలా కుల సంఘాలు ఉన్నాయి, దాంట్లో కొన్ని అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు ఆచార్యులది కానీ వాళ్ళు మంచి అద్భుతమైన కళ్యాణ మండపం కట్టుకోగలిగారు, శాలివాహన వాళ్ళు మంచి కళ్యాణ మండపం కట్టుకోగలిగారు, నాయబ్రాహ్మణ్ వాళ్ళు మంచిది కట్టుకోగలిగారు. కొంత కొంత జరుగుతూ ఉన్నాయి, కానీ అన్నిటికన్నా కూడా మిన్నగా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేయగలిగిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పేదాంట్లో. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక ఏదైనా చేసినా కూడా ఒక కమిట్మెంట్గా, దాన్ని ఒక పద్ధతిగా, ఒక అంకిత భావంతో పట్టు వదలని. ఎందుకంటే ఒక పని అనుకున్నా కూడా దాన్ని వదిలిపెట్టడు. దాన్ని మనకైనా ఇంకా సరే ఇంకా చేసేసేసేదాకా కూడా మన కూడా వదలకుండా పట్టుకొని ఆ పని చేయించే సాధకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పే దాంట్లో అతిశయోక్తి లేదు. ఎందుకంటే నాకు దగ్గరగా తెలుసు కాబట్టి. కాబట్టి ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈరోజు ముఖ్యంగా చాలా సంతోషం, నేను ఓపెన్ చేస్తున్నందుకు నిజంగా ముఖ్యంగా చాలా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను చంద్రశేఖర్ రెడ్డి గారికి. ఎందుకంటే వాస్తవానికి నా మీద ప్రతి ఏడ పోయినా నాకు ఇది ఒకటి చెప్తారు, అనిల్కి రెడ్లు వ్యతిరేకం, అనిల్కి వాళ్ళ ఇది అని. నేను ఒకటే చెప్తున్నాను, నెల్లూరు నగర నియోజకవర్గంలో అనిల్ వల్ల ఇబ్బంది పడిన ఒక్క రెడ్డి ఉన్నాడా అని ఎతకమంటా ఉన్నాను. ఒక్కరైనా సరే, ఒక వ్యాపారస్తుడు కానీ ఒకరైనా కానీ, నేనయ్యా అనిల్ వచ్చి మా వ్యాపారాలను ఇబ్బంది పెట్టాడు, లేదా మా ఆస్తులు కొల్లగొట్టాడు, లేదా మా ఆస్తులు లాక్కున్నాడు అని చూస్తే ఒక్కరు ఉండరు. వాస్తవాన్ని చెప్తే జిల్లాలో అందరికన్నా కూడా తక్కువ రెడ్లు ఇబ్బంది పడింది నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా చెప్తాను, అది నెల్లూరు నగర నియోజకవర్గం మాత్రమే అని చెప్పి గర్వంగా కూడా చెప్తాను నేను. కానీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే వాస్తవమే, నాకు పది మంది ఉన్నప్పుడు నేను తొమ్మిది మంది రెడ్లు, నేను ఒకటి ఉన్నప్పుడు ఒకరితో ఇద్దరితో నాకు మనస్పర్ధలు రాకుండా ఉండవు, రాజకీయాలలో ఖచ్చితంగా వస్తాయి. కానీ ఆ ఇద్దరు మనస్పర్ధలు చూస్తారే కానీ ఆ కొరవ ఏడు మంది నాతో బాగున్నారు, నాతో మంచి సఖ్యతగా ఉన్నారు, నన్ను బాగా చూసుకుంటారు అన్న సంగతి ఆ ఏడు మందిని మర్చిపోతారు. కేవలం ఆ ఇద్దరినే కొలమానంగా తీసుకొని ఆ ఇద్దరితోనే ఉంది కాబట్టి అందరితో గొడవలనే ఒక ప్రచారం విపరీతంగా నా మీద చేసే కార్యక్రమం జరుగుతుంది. వాస్తవానికి చాలా మందికి తెలియంది ఏంటంటే, నాకు ఎప్పుడు కూడా మాటలు చెప్తా ఉంటారు, అనిల్ ఎప్పుడు ఒక ఇద్దరు మాటలు వింటుంటారు అని చెప్తారు అనమాట. నాతో పాటు ఎప్పుడు కూడా పది సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తుంటాడు, వాళ్ళ మాటలు వింటుంటాడు, వాళ్ళు చెప్పిన సరే ఆ ఇద్దరు ఎవర్రా అంటే ఆ ఇద్దరు రెడ్లే. నేను రెడ్లు వ్యతిరేకం అని చెప్పే వాళ్ళు, నేను పొద్దున్న లేచి అనిల్ రెడ్లకు వ్యతిరేకం అని చెప్తున్న వాళ్ళు, నేను రెడ్లు ఇబ్బంది పెడతానని చెప్పే వాళ్ళు, అదే వ్యక్తులు మళ్ళీ ఏం మాట్లాడతారు, అనిల్ వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పి వాళ్ళు ఎవరైతే మాట్లాడతాడో వాళ్ళ మాటలని ఇది చేస్తాడు, మా మీద పడతాడు వాళ్ళ మీద. సరే వాళ్ళిద్దరు ఎవర్రా అంటే వాళ్ళిద్దరూ రెడ్లే మళ్ళీ. సరే అది పక్కన పెడతాను. నేను మంత్రిగా చేసిన తర్వాత నాకు ప్రధానంగా ఉన్న ఓఎస్డి ఎవరు? ఆయన రెడ్డి. ఇక్కడున్న ఓఎస్డి ఎవరు? అతను రెడ్డి. నాతో బాగా ఇప్పుడు కార్పొరేషన్ చూస్తున్న పిల్లాడు ఎవరు? ఆ పిల్లాడు రెడ్డి. ఇదన్నీ పక్కన పెడితే ఈ రోజుకి కూడా చాలా మందికి తెలియదు, నేను ఒక పది మంది ఉంటాం మేము స్నేహితులం, ఎక్కడ బయటికి వెళ్ళినా యుఎస్లో కానీ మొత్తం దాంట్లో పది మంది బాగా నాకు బాగా క్లోజ్ స్నేహితులు తీసుకుంటే చాలా మంది ఆశ్చర్యపోతారు. ఏడు మంది రెడ్లు, ముగ్గురు కమ్మోళ్ళు.
చాలా మంది ఇప్పుడు కూడా నా గ్రూప్ తీసుకున్నాం అంటే మేము చెప్తే చూసి తీసుకున్నాం అంటే మేము గ్రూప్ కొట్టా అంటే దాంట్లో వాళ్ళు దీంట్లో ఒకటి, నేను ఒక్కడినే. ఇది మాకు బాగా అంతే తిక్కెని తిన్న వాళ్ళు అంటే వాళ్ళందరూ ఏడు మంది రెడ్లు, దాంట్లో ఇద్దరు వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు అంటే నాకు రెడ్లు. ఎందుకంటే నేను చదివిన హాస్టల్ వాతావరణం, దాంట్లో నాకు బేసిక్గా ఈ కాస్ట్ ఆ కాస్ట్ కులం లేకుండా పెరిగాను నేను. కాబట్టి ఊరికేనే ఒక బురద వేస్తే ఇవన్నీ పక్కన పెడితే నేనే నాయకుడి కింద పనిచేస్తున్నాను అన్న సంగతి మర్చిపోతారు కొంతమంది. ఆ నాయకుడిని ఆ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు మోసం చేశారేమో కానీ నేనే రోజు కూడా ఆ నాయకుడికి ఒక చిన్న ఇది కూడా లేదు. నాకు నా జీవితాంతం ఆయన కోసం ఒక పని చేస్తాను, ఎందుకంటే నన్ను పెంచిన వ్యక్తి, నన్ను ఇది చేసిన వ్యక్తి. కానీ అలా వదిలేసి ఊరికేనే ఒక ఇద్దరు ముగ్గురితో రాకుండా ఎలా ఉంటుంది? ఓ పది మంది ఉంటాం. వాస్తవానికి నా నేచర్ ముక్కుసూటితనం వల్ల ఒకరో ఇద్దరితో నాకు చిన్న ఇబ్బందులు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి, వాళ్ళ దారి వాళ్ళు ఉంటారు, నా దారి నాకు ఉంటారు. కానీ ఏడు మందితో నేను బాగుంటున్నాను, ఏడు మందితో నాకు మంచి రిలేషన్స్ ఉన్నాయి అనే సంగతి కనీసం అది మర్చిపోయి అనిల్కు చిన్న ఒక బురద వేసేస్తే అడుగు అడుక్కుంటా ఉంటాడులే. ఎక్కడ పోయినా నాకు ఇదే అనమాట. నేను చెన్నైలో ఎవరితోనో కూర్చున్నా ఏమబ్బా నీకు రెడ్లంతా వ్యతిరేకం అంటారు. నేను హైదరాబాద్లోకి వెళ్ళినా ఏమబ్బా నీకు రెడ్లే. ఈరోజు నా వేదిక మీద నలుగురు ఐదుగురు ఉన్నారు, నలుగురు ఉన్నారు ఇప్పుడు కార్పొరేటర్లు. వీళ్ళు నలుగురు రెడ్లే, ఐదు మంది రెడ్లు ఉన్నారు నాకు ఇరవై ఎనిమిదో డివిజన్లో కార్పొరేటర్లుగా. అందుకని ఎక్కువ మంది నాతో ప్రయాణం చేసిన, ఇప్పుడు కూడా చెప్తాను, ధైర్యంగా గర్వంగా కూడా చెప్తాను, పది నియోజకవర్గాలు నాకున్నాయి ఈ జిల్లాలో. అతి ఎక్కువ మంది రెడ్డి నాయకులకు సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరితో ప్రయాణం కలిసి ప్రయాణం చేస్తున్నాం అంటే అది అనిల్ కుమార్ యాదవ్తోనే ఉన్నారు. పక్కన తెలుగుదేశం పార్టీలో నెల్లూరు నగరం నుంచి తీసుకుంటే ఎంతమంది ఉన్నారంటే ఈ రోజు కూడా చెప్తే పట్టుమని పది పేర్లు చెప్పమని చూద్దాం, ఉండరు. కానీ ఏదో ఒకటి ఒకటి వేసేస్తే అనిల్ మీద వాడు గరుక్కుంటా ఉంటాడు, వాడు ఇదవుతా ఉంటాడు అని చెప్పి వేసే కార్యక్రమం వాడు జరుగుతూ ఉంటుంది. ఏమన్నా అంటే ఆ అనిల్ వాళ్ళని చేయడు. ఇది ఇప్పుడు శ్రీకాంత్ అని ఉన్నాడు నాతో, అది ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిది నేను ఓడిపోయిన తర్వాత వాస్తవానికి నేను ఆ రోజు కొత్తలో ఉన్నప్పటి నుంచి నాతో ఉన్నాడు శ్రీకాంత్ అన్న. పద్నాలుగు సంవత్సరాలు నాతో ప్రయాణం చేస్తూ ఉన్నాడు శ్రీకాంత్ అన్న ఉన్నాడు ఆదిత్య నగర్ నుంచి. ఆ రోజు నాకు తొలి అడుగు ఆదిత్య నగర్లో వేయించిన రోజుల్లో వీళ్ళు శ్రీకాంత్ అన్న వీళ్ళందరికీ సంబంధించి ఆ రోజు నుంచి నాతో ప్రయాణం చేస్తా ఉన్నారు. వీళ్ళు ఇంతమంది ప్రయాణం అంటే దగ్గరగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అలా కాకుండా బయట ఉన్న వాళ్ళు, ఏడో ఢిల్లీలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, చెన్నైలో ఉన్న వాళ్ళు ఊరినే ఆడ కూర్చొని వాడికి అడిగేస్తే పడతాడులే వాడు అన్నట్టు. కానీ అదే చెప్తాను, నేను ఎప్పుడు కూర్చున్నా కూడా పర్లేదు ఎవరు అనుకున్నా నాకే ఇబ్బంది లేదు, నాతో ప్రయాణం చేసి. ఎందుకంటే రామ్మూర్తి నగర్, ఎందుకంటే నాకు తెలుసు రాము రామ్మూర్తి నగర్ అసోసియేషన్, రామ్మూర్తి నగర్ చంద్రశేఖర్ రెడ్డి సార్ గారు నాతో దాదాపు పది సంవత్సరాల నుంచి నాకు అత్యంత దగ్గరగా ఉన్న సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ అసోసియేషన్ వాళ్ళందరితో కూడా నాకు సంబంధాలు ఉన్నాయి. స్కూల్ అసోసియేషన్ గారు సుబ్బారెడ్డి సార్ అప్పటి నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఈ రోజున చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు నిజంగా ఒక మంచి వ్యక్తి ఎవరుంటే బాగుంటుంది అంటే అన్న ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పటం, తర్వాత ఆయన రావటం, అదృష్టం బాగుండి ఆయన కష్టపడి అందరూ దీనివల్ల ఈరోజు ఎమ్మెల్సీ అయ్యాడు. సో ఇట్లా ఎంతో మంది కలిసి ఎంతో స్కూల్స్ కానీ, ఎంతో మంది డాక్టర్స్ కానీ, చాలా మంది లేదన్నా అందరూ కలిసి సాయం చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ ఏమవుతుందంటే పది మందిలో నేను ఒక్కడినే సెపరేట్గా పడున్నాను కాబట్టి నాకు ఇంకెవరో ఇద్దరు తోడుంటే ఆ బురద పంచుకున్న వాళ్ళేమో, కానీ ఒక్కడినే ఉన్నాను కాబట్టి అది నా మీద పడతా ఉంది. సరే పర్వాలేదు, ఎందుకంటే నాకు నాకు తెలుసు ఎవరిని చెప్పినా నా నియోజకవర్గం కాబట్టి పక్క నియోజకవర్గం నాకు సంబంధం లేదు, పక్క నియోజకవర్గానికి సంబంధం. ఎందుకంటే ఖచ్చితంగా ఒకరిద్దరితో నాకు విభేదాలు ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు నా మీద బాధపడటంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ నాయకుడిని తో నాకు విభేదాలు ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళ నాయకుడికి సంబంధించి చెప్పడంలో తప్పు లేదు, అది ఎవరెవరు రాజకీయాల్లో. కానీ నా నియోజకవర్గానికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, అందరం కలిసికట్టుగానే ఉన్నాం. వాళ్ళందరి ఆశీస్సులతోనే ఈరోజు నెల్లూరు నగరంలో నేను రెండు సార్లు గెలవగలిగాను అంటే ఖచ్చితంగా అది ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గానికి సంబంధించి రెడ్డి సామాజిక వర్గం బలంగా అనిల్ అనేవాడిని దీవించబట్టని చెప్పారు. ఎందుకంటే నాకు తెలిసి సంబంధించి ఏదైతే అక్కడ గోడౌన్లో పనిచేసే వాళ్ళందరూ కూడా దాదాపు నేను వంద మందిని పేర్లు పెట్టి పిలవగలుగుతాను. అక్కడ అక్కడ మొదలు పెట్టుకొని మూడు నాలుగు ఐదో డివిజన్ నుంచి ఉదయగిరి, కనిగిరి ఆ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కానీ, ఆరో డివిజన్ అయితే అటు ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ, తర్వాత ఈ విధంగా వచ్చేస్తే ఆదిత్య నగరు, ఆదిత్య నగర్లో ఎప్పుడూ నాకు మెజారిటీ. ఎందుకు మెజారిటీ నాకు చెప్పినట్టు ఆదిత్య నగర్లో రెడ్డి కిల్లా అన్న ప్రాంతంలో నాకు ఆరు వందలు ఏడు వందలు ఎందుకు మెజారిటీ వస్తుంది? ఖచ్చితంగా వాళ్ళ ఆశీస్సులు ఉండబట్టే నాకు మెజారిటీ వస్తుందని చెప్పి అతిశయోక్తి లేదు. అలాగే రామ్మూర్తి నగర్ దగ్గరికి వెళ్ళినా కూడా పోయిన ఎలక్షన్లో కూడా నాకు మూడు వందల చిల్లర దాదాపు ఎంతో మెజారిటీ పై వచ్చిందంటే ఖచ్చితంగా వీళ్ళందరి సపోర్ట్ ఉండబట్టే మూడు నాలుగు ఐదు డివిజన్లో నాకు మెజారిటీ వస్తుందంటే కూడా ఆ ప్రాంతంలో నాకు అండ ఉండబట్టే అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇది ఎవరు బయటికి తెలియదు. సరే బయట ఏమన్నా అనుకున్నా నాకు అభ్యంతరాలు లేవు, ఎందుకంటే నాకు తెలుసు నా నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గం తప్పకుండా నన్ను ఎప్పుడూ ఆశీర్వదిస్తుంది. ఎవరన్నా అన్నప్పటికీ కూడా నాకు ఎప్పుడు కూడా సరే ఓ వంద రెండు వందల ఓట్లు ఖచ్చితంగా ఎక్కడైనా కూడా అటు ఇటు జరగటం అనేది సహజం. అది నాకు అంతెందుకు నా సామాజిక వర్గంలోనే ఒక్కొక్కసారి దాదాపు అర్ధ శాతం పైగా ఈగు, దానికి సంబంధించి నా వల్లే నాకు వేస్తారన్న టైం ఉండదు. కాబట్టి ఒక పది ఓట్లు కానీ సింహభాగం ఏ విధంగా ఖచ్చితంగా నేను ఒకటే చెప్తాను, ఈ పది నియోజకవర్గాలలో నేను చాలాసార్లు కూడా చెప్పాను, ఇది సీఎం ఆఫీస్లో కూడా చెప్పాను అన్న, నేను ఛాలెంజ్ కూడా కడతాను. పది నియోజకవర్గాలలో ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల కన్నా ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు అనిల్ని ఆశీర్వది ఎక్కువ ఆశీర్వదిస్తారు. నేను కావాలంటే నేను రాసిస్తాను. బయట ఎవరన్నా అనుకోని నేను ఎవరిని ఇబ్బంది పెట్టింది లేదు. అన్ని రకాలుగా పొగతోటలో హాస్పిటల్కి సంబంధించి ఆ రోజు ఏ డాక్టర్కి సంబంధించి వచ్చినా కూడా ఆ రోజు అండగా ఉండే వ్యక్తి నేను. నాకు సరే బయట వంద అనుకున్నా ఖచ్చితంగా నాకు ఒక ఓటు ఎక్కువే వస్తుంది అన్ని నియోజకవర్గాలతో పోల్చినా కూడా. ఎందుకంటే నాకు ఎక్కడా ఏమి విభేదాలు లేవు, ఇబ్బందులు లేవునా.
ఎక్కడెక్కడో కొంతమంది అనుకున్నంత మాత్రాన ఆయన నాకు సంబంధాలు ఏమనే చెప్పాను. కాబట్టి ఎవరిని నమ్మినప్పటికీ తప్పకుండా అదే ఇది రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీ ఆశీస్సులు దీవెనలు ఉంటాయని నా పక్షాన తప్పకుండా ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఎప్పుడు నా తోచిన సహాయం నా చేయగలిగింది ఎప్పటికీ నూటికి నూరు శాతం చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఒకటి రెండు చిన్న చిన్న విభేదాల వల్ల నేను సామాజిక వర్గానికి మొత్తానికి శత్రువుని కాదన్న, అంతకన్నా ఎక్కువ మందికి నేను బాగా మిత్రుణ్ణి, వాళ్ళ తమ్ముడుగానో. ఎందుకంటే నేను తీసినా కూడా నాకు మేకపాటి అన్నతో మంచి రిలేషన్ ఉంది, ప్రసన్నతో మంచి రిలేషన్ ఉంది, అందరితో కూడా మంచి రిలేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఒకటి అరా చిన్న పొరపాట్లు ఉంటాయి, దూరం అవుతాం, మనం సర్దుకుంటాం, రాజకీయాల్లో సహజం. అంతేగాని నా నియోజకవర్గానికి సంబంధించి ఒక్కరిని కూడా ఈ రోజు నేను ఇబ్బంది పెట్టింది లేదు. ఇప్పుడు పెట్టను, రేపు పెట్టను, ఎప్పుడు పెట్టను. ఎందుకంటే ఎవరి పని వాళ్ళదే, నా పని నాది అని మాత్రమే తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు. వాస్తవానికి కొంచెం బాగాలేదు, రెండు రోజుల నుంచి జ్వరం దగ్గు బాగా విపరీతంగా ఉందన్న, అందుకే తొందరగా వెళ్ళిపోదాం అనుకున్నాను. వచ్చి ఒక మంచి కార్యక్రమంలో పాల్గొని అవకాశం కల్పించారు. తప్పకుండా దీనికి సంబంధించి కొనకా కనకమ్మ గారి స్టాచ్యూను కూడా, విగ్రహానికి కూడా సంబంధించి ఆర్డర్ ఇచ్చాం, దాన్ని కూడా ఓపెన్ చేసుకుంటాం. భవనానికి సంబంధించి కూడా స్థలాన్ని అడిగారు, తప్పకుండా దాన్ని కూడా తప్పకుండా స్థలానికి సంబంధించి కూడా కేటాయించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు అందరికీ ఉండ మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
జన్మదిన శుభాకాంక్షలు. మెట్ట ప్రాంత ప్రజల ముద్దుబిడ్డ, మేకపాటి వారసుడు, మన ప్రియతమ నాయకులు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నియోజకవర్గ అభివృద్ధికి రావాల్సిన నిధులే కాకుండా తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ద్వారా నియోజకవర్గంలోని పలుచోట్ల ప్రజలకు అత్యవసరమైన సదుపాయాలను సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ప్రతిక్షణం ఆత్మకూరు ప్రజల శ్రేయస్సే తన లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మన శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు సిద్దంరెడ్డి మోహన్ రెడ్డి, మర్రిపాడు మండల జేసీఎస్ కన్వీనర్, సిద్దంరెడ్డి రమాదేవి, చిలకపాడు సర్పంచ్.